Hi friends, this is Doctor Shravan Kumar. So ఈరోజు మన వీడియోలో Chhaya pill గురించి తెలుసుకుందాం. Chhaya pill అనగా ఇది ఒక non steroidal oral contraceptive pill అండి. దీన్నే మనం అప్పట్లో saheli అనేవారు, ఇప్పుడు Chhaya pill అంటారు. ఈ ట్యాబ్లెట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తుంది. నేషనల్ ఫ్యామిలీ ప్లానింగ్ ప్రోగ్రామ్ కింద ఈ ట్యాబ్లెట్ అనేది ఉచితంగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది పిహెచ్సిలో కానీ ఉచితంగా లభిస్తుంది, అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. ఈ ట్యాబ్లెట్ యొక్క మెయిన్ యూఎస్ ఏంటి, ఈ ట్యాబ్లెట్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఈ ట్యాబ్లెట్ అనేది ఎవరు ఎవరు తీసుకోకూడదు అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మరియు ఎలా పనిచేస్తుంది అనేది కూడా తెలుసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి మనకి ఈ Chhaya పిల్ని ఇంకో పేరు ఏంటి అంటే సెంటుక్రోమాన్ అంటారు, ఆర్ దీన్నే ఆర్మిలాక్సిఫిన్ అంటాము. దీంట్లో ఇది ఒక ఎస్ఈఆర్ఎం అంటాం, సెలెక్టివ్ ఈస్ట్రోజన్ రిసెప్టార్ మాడ్యులేటర్ అంటాము. దీనికి పొటెంట్ యాంటీ ఈస్ట్రోజెనిక్ ప్రాపర్టీ అనేది ఉంటుంది. మనకి ఈ ట్యాబ్లెట్లో ఎటువంటి హార్మోన్స్ హార్మోన్స్ లైక్ మనకు ఈస్ట్రోజన్ కానీ ప్రొజెస్ట్రాన్ కానీ ఎటువంటి హార్మోన్స్ అనేది ఉండదు. మనం రొటీన్గా చాలా కామన్ యూజ్ చేసే ఓరల్ కాంట్రాసెప్టివ్ కాంట్రాసెప్టివ్ పిల్స్లో, ఓసీ పిల్స్లో ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ కాంబినేషన్ అనేది ఉంటుంది. బట్ ఇక్కడ ఈ Chhaya పిల్లో మాత్రం ఈ హార్మోన్ హార్మోన్స్ అనేటివి ఎటువంటివి ఉండవు. ఇది ఒక సింథటిక్ ప్రిపరేషన్ అని చెప్పవచ్చు. ఈ ట్యాబ్లెట్ యొక్క మెయిన్ యూఎస్ ఏంటి అంటే ఆఫ్టర్ డెలివరీ అయిపోయిన తర్వాత ఫస్ట్ సిక్స్ మంత్స్ వరకు ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ అనేది వాడకూడదు వాడకూడదు అలాంటి కండిషన్స్లో మనం ఈ Chhaya పిల్ని కాంట్రాసెప్టివ్ ఆఫ్ చాయిస్ అని చెప్పవచ్చు. ఇంకా కొన్నిసార్లు పోస్ట్ కాయిటల్ పిల్గా కూడా ఇది వాడవచ్చు. సిక్స్టీ ఎంజీ ఇచ్చి పోస్ట్ కాయిటల్ పిల్గా కూడా ఇది వాడతారు. దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే దీనివల్ల బ్లీడింగ్ రావచ్చు, రక్తస్రావం జరగవచ్చు, మరియు వెయిట్ గెయిన్ అనేది జరగవచ్చు. ఇంకా కొన్నిసార్లు ఎండోమెట్రియల్ హైపర్ప్లేసియా అనేది కూడా జరగవచ్చు. ఇంకా ఇది కాకుండా కొన్నిసార్లు హెడేక్, తలనొప్పి రావచ్చు, నాసియా ఉండవచ్చు, వామిటింగ్స్ అనేది జరగవచ్చు. ఇది ఎప్పుడు కాంట్రా ఇండికేషన్ అంటే ఎవరికైతే పీసీఓడి ప్రాబ్లం ఉంటుందో వారు ఈ ట్యాబ్లెట్ అనేది తీసుకోకూడదు. ఇంకా కొన్నిసార్లు లివర్ సమస్యలు ఏమైనా ఉన్నా కానీ తీసుకోకూడదు. కొన్నిసార్లు సర్వైకల్ డిస్ప్లేసియా అంటాము. సర్వై సర్వీస్లో ఉండే సెల్స్ అనేవి కొంచెం అబ్నార్మల్గా ఉంటాయి. ఆ కండిషన్స్లో కూడా ఈ ట్యాబ్లెట్ అనేది వాడకూడదు. ఇంకా ఎవరైతే ఈ ట్యాబ్లెట్కి అలర్జిక్ ఉంటారో ఆ కండిషన్స్లో కూడా ఈ ట్యాబ్లెట్ అనేది తీసుకోకూడదు. ఇది మెయిన్ కంట్రా ఇండికేషన్స్ అండి. ఈ ట్యాబ్లెట్ అనేది మనం తీసుకున్న తర్వాత ఎలా పనిచేస్తుంది అంటే దీనికి ఇంప్లాంటేషన్ అనేది జరగకుండా చేస్తుంది. ఆఫ్టర్ ఏంటి అంటే ఫెర్టిలైజేషన్ అయిన తర్వాత స్పెర్మ్ ఓవం కలిసి మనకు జైగోట్ ఫామ్ అవుతుంది. జైగోట్ నుండి మనకు బ్లాస్టోసిస్ట్ అనేది ఫామ్ అవుతుంది. ఈ బ్లాస్టోస్ బ్లాస్టోసిస్ట్ అనేది మనకు గర్భసంచిలో వెళ్ళి గర్భసంచిలో లేయర్కి అనేది అతుక్కుంటుంది. దాన్ని మనం ఇంప్లాంటేషన్ అంటాము. మనం ఈ Chhaya pill ఏం చేస్తుంది అంటే అతుక్కోకుండా చేస్తుంది, దాన్ని ఇంప్లాంటేషన్ నివారిస్తుంది. తద్వారా మనకు కాంట్రాసెప్టివ్ యాక్షన్ అనేది ఈ Chhaya పిల్కి అనేది ఉంటుంది. మెయిన్గా మనకు ట్యాబ్లెట్ డోస్ అనేది ఎలా తీసుకోవాలంటే ఇది థర్టీ ఎంజీ ఫస్ట్ డే ఆఫ్ మెన్సెస్లో స్టార్ట్ చేయాలి. ఇది up to first three months వరకు ట్వైస్ వీక్లీ అనేది తీసుకోవాలి. ఆ తర్వాత నుండి వీక్లీ ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. దీన్ని అప్పట్లో సహేలి అనేవారు. వన్స్ ఏ వీక్ పిల్ అని అంటాం దీన్ని. సో ఇది ఈ విధంగా ఈ టాబ్లెట్ యొక్క uses, side effects, contraindications అండి. ఇది ఒక S E R M, selective estrogen receptor modulator అని చెప్పవచ్చు. ఇది ఒక సింథటిక్ నా నాన్ స్టీరాయిడ్ సింథటిక్ కాంట్రాసెప్టివ్ అని చెప్పవచ్చు. ఈ విధంగా దీని యొక్క యాక్షన్ అనేది ఉంటుంది.